నమస్తే, welcome to reflection news. నా పేరు శర్మ. ఇవాళ పార్లమెంట్లో జరిగినటువంటి సంఘటనలు అందరికీ తెలుసు. అటు ప్రతిపక్షం గడబడి చేయడం, ఇక్కడ అధికార పార్టీ, వీళ్ళంతా కూడా ఇద్దరి మధ్యలో వాదం సంవాదం నడుస్తూ ఉంది. ఏంటి వాదం, ఏం జరుగుతుంది, ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్తే, భరతమాతను అమెరికాకు అమ్మేశారు, సిగ్గుగా లేదా? కేంద్రంపై rahul gandhi తీవ్ర విమర్శలు. నిజమాది? ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు నమ్ముతారా? నరేంద్ర మోదీ అమ్ముతాడా భారతదేశాన్ని? ఒకవేళ వాళ్ళ చేయలేకపోతే ఎప్పుడో అమ్మేసేవాళ్ళు. కానీ బీజేపీ ప్రభుత్వంలో నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అమ్ముతుందా? మరి ఎందుకంటున్నాడు ఆయన? ఇక్కడ ఒకసారి మనం పోదాం. అమెరికాతో కుదిరిన మధ్యంతర వాణిజ్య ఒప్పందంపై వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్ను మంగళవారం విడుదల చేసింది. దీని ప్రకారం అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు భారతీయ మార్కెట్ తలుపులు తీసింది. ఈ నేపథ్యంలో కేంద్రంలోని మోదీ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ ఒప్పందంతో అమెరికాకు భారత్ను తాకట్టు పెట్టారని ప్రతిపక్ష నేత rahul gandhi ధ్వజమెత్తారు. ప్రధాని కళ్లల్లో భయం కనిపిస్తోందని, ఆయన మెడను గట్టిగా చేత్తో పట్టుకొని అమెరికా నలిపివేసిందని rahul gandhi దుయ్యబెట్టారు. అది జరుగుతుందా? మనం నిన్ననే అనుకున్నాం, దిగి వచ్చిన అమెరికాని మేము క్రికెట్ ఆడము అని బింకించుకొని కూర్చున్నటువంటి గంభీరంగా కూర్చున్న పాకిస్తాన్ దిగి వచ్చింది, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అమెరికా అంతే, అగ్రదేశం అని భయపడేది లేదు. మనది కూడా, మన దేశం కూడా అగ్రదేశమే, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినాం. ఒక ప్రభుత్వ పాలసీ ఏముంటుందంటే ఎగుమతి దిగుమతి. వాళ్ళకు లోటు ఉన్నది మనం ఇవ్వాలి, మన దగ్గర లోటు ఉన్నది అక్కడి నుంచి తీసుకోవాలి. ఈ ఒప్పందాలు సహజంగా జరుగుతూ ఉంటాయి. వైట్ హౌస్ కొంచెం ఈరోజు ఇచ్చినటువంటి, ఇంకా వైట్ హౌస్ నుంచి అధికారికంగా రాకున్నా కూడా ఒప్పందంలో కొన్ని మార్పులు జరిగాయని తెలుస్తూ ఉంది. అది అధికారికంగా వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకు నష్టమా లాభం అనేది. నష్టమయ్యేది ఉంటే ఊరుకుంటాడు, ఒప్పందాన్ని రద్దు చేసుకునేటువంటి అధికారం మనకుంది. కానీ ఈయన విమర్శలు ఏంటంటే వన్ సైడ్ అమ్ముకున్నారు. నరేంద్ర మోదీ భయపడతాడా? ఆయన కళ్ళల్లో భయం కనిపించింది ఆయనకు. ఒక్కసారి భరతమాతను అమెరికాకు అమ్మేశారని సిగ్గుగా అనిపించడం లేదా అని ప్రధాని నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో రాహుల్ ధ్వజమెత్తారు. ఇదంతా ఉట్టిమాట. అమ్ముకోవడం ఇమ్ముకోవడం అనేది నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు జరగవు. ఎవరికీ భయపడేటువంటి తత్వము కాదు. భారతీయులు ఏదనుకుంటున్నారో అక్కడ కేంద్రంలో వాళ్ళు చేస్తారు. దీనిపై నిజంగా rahul gandhi మాట్లాడిన విధానము ప్రధాని భయపడుతున్నాడా? మరి rahul gandhi ని చూసి భయపడుతున్నాడా లేక అమెరికాని చూసి భయపడుతున్నాడా? ఆ మాటలు ఏంటి? అర్థం పర్థం గత నెల రోజుల నుంచి చూస్తున్నాం. ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి చేయాలి. నిన్న ఒక బుక్ పట్టుకొని వచ్చిండు ఆర్మీ కమాండరు. ఆయన పుస్తకం కొట్టించలేదు, దానికి హక్కులు పొందలేదు, ఏం లేదు. ఒక పుస్తకం పట్టుకొని వచ్చేసిండు, చైనా బార్డర్లో జరిగినటువంటి ఏదో ఏదో అని ఇష్యూ. ఆయన స్పందించిండు, ఆర్మీ ఆయన స్పందించిండు, నాయన నేను అసలు ఆన్లైన్లో కూడా పెట్టలేదు, వెబ్లో కూడా పెట్టలేదు, వెబ్సైట్లో, నీకు ఎక్కడి నుంచి వచ్చింది పుస్తకం? దానిపైన ఆర్మీ వాళ్ళు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. rahul gandhi ని కూడా పిలుస్తారు, నువ్వు ఎక్కడి నుంచి సంపాదించుకున్నావు ఈ పుస్తకం అని. అంటే ఏ అర్థం పర్థం లేనటువంటి మాట్లాడితే సరిపోతుందా? అందుకే దిగజారిపోతుంది కాంగ్రెస్ రోజు రోజుకు కూడా. నిజంగా rahul gandhi మాట్లాడిన దాంట్లో నిజముందా? ఉన్నా లేకున్నా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.